ఒక సుందరమైన అడవిలో ఒక ఉడత, ఒక పిచ్చుక స్నేహితులుగా ఉండేవి. అవి రెండు ప్రతిరోజు ఆటలు ఆడుతూ సంతోషంగా గడిపేవి. ఒకరోజు ఆ ఉడతకు మంచి ఆలోచన వచ్చింది. మనమిద్దరం కలిసి తోటలో కొన్ని విత్తనాలు నాటుదాం. ఆ చెట్లు పెరిగితే మనకు పండ్లు వస్తాయి అంది ఉడత. పిచ్చుకకు ఉడత ఆలోచన బాగా నచ్చింది. పిచ్చుక, ఉడత రెండు కలిసి విత్తనాలు సేకరించి తోటలో నాటాయి. కొన్ని రోజులకు మొక్కలు చిగురించి చెట్లుగా పెరిగాయి. చెట్లు పెద్దవిగా పెరిగి పండ్లు పండాయి. పండ్లు పండినప్పుడు పిచ్చుకకు స్వార్థం కలిగింది. ఈ పండ్లన్నీ నావే, నేను పండించిన చెట్లు వల్లే ఇవి వచ్చాయి అని పిచ్చుక అనేసింది. పిచ్చుక మాటలకు ఉడత బాధపడలేదు. ఈ ఆలోచన వచ్చింది నాకు. ఇద్దరం కలిసి విత్తనాలు నాటి పండ్లను పండించాము. కాబట్టి మనమిద్దరం కలిసి ఈ పండ్లను పంచుకోవాలి అని అంది ఉడత. ఉడత సహనాన్ని మెచ్చుకొని పిచ్చుక తన తప్పును తెలుసుకుంది. ఉడతను క్షమాపణ అడిగింది. పిచ్చుక, ఉడత రెండు పండ్లను పంచుకొని తిన్నాయి. ఫ్రెండ్స్, ఈ కథ నీతేంటో తెలుసా? సహకారం మరియు నమ్మకంతో పనిచేస్తే అందరికీ లాభం జరుగుతుంది. స్వార్థం వదిలి మంచి విలువలతో ముందుకు సాగాలి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.